ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ఫోర్ ట్వంటీ గాడు, నీచుడు, నికృష్టుడు, దౌర్భాగ్యుడు, సైకోగాడు, మెంటలోడు అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆస్తుల స్వాధీనానికి రంగం సిద్ధమైనట్టుగా సమాచారం తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి సొంత సోదరి వైఎస్ షర్మిల బెంగళూరు ప్యాలెస్కు చేరుకొని ఆస్తుల పంచాయతీ మొదలుపెట్టినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ జగన్మోహన్ రెడ్డితో షర్మిల పంచాయతీ ఎంతవరకు వచ్చింది, అసలు జగన్ ఇప్పుడు ఏం పేగ్గలడు అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడి బతుకు చీకట బతుకు. వాడొక ఫోర్ ట్వంటీ గాడు, వాడొక సైకో గాడు, వాడొక అరాచకవాది, వాడొక ఆర్థిక ఉగ్రవాది. ఈ రాష్ట్ర ప్రజల సంపద దోచుకొని ప్యాలెస్ల మీద ప్యాలెస్లు కట్టుకున్నటువంటి నికృష్టుడు. అయితే ఈ దౌర్భాగ్యుడు అందరు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ అక్క చెమ్మలు, బొక్క చెమ్మలు, బొంబాయి మాటలు చెప్తాడు కదా ఈ లపుట్నకుడు జగన్ గాడు. ఒరే, నీకు అంత ప్రేమ ఉంటే అక్క చెమ్మల మీద సొంత చెల్లి, రక్తం పంచుకు పుట్టినటువంటి చెల్లి, నీ చెల్లి రోడ్ల మీదకి ఎందుకు వస్తారా లపుటగా? నీ చెల్లికి ఆస్తిలో వాటా ఎందుకు ఇరా ఇలేదురా ఫోర్ ట్వంటీగా? ఎరా నీ చెల్లి నువ్వు జైల్లో ఉంటే మూడు వేల కిలోమీటర్లు ఏ ఆడబిడ్డ ఈ దేశంలో పాదయాత్ర చేయాల షర్మిల గారు చేశారు, ఏ పార్టీ అయితేనేంటి. మరి ఈడు జైల్లో ఉంటే ఆ పార్టీకి ప్రాణం పోసి ఊపిరిలూదింది వైఎస్ షర్మిల గారు. మరి ఆవిడికి రాజకీయంగా అవకాశం కల్పించలేదు ఈ లపూటగాడిది మనందరికీ తెలుసు. ఇదేం దాస్తే దాగేది కాదు, వైసీపీ ఫోర్ ట్వంటీలు డైవర్ట్ చేస్తే డైవర్ట్ అయ్యేది కాదు. అయితే ఈడి ఆస్తులు ఎక్కడున్నాయి? ఎక్కువ భాగం కర్ణాటకలో, తెలంగాణలో. ఈ రెండు చోట్ల ఇప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఒక చోట రేవంత్ రెడ్డి, ఇంకో చోట సిద్ధరామయ్య, డీకే శివకుమార్ ఉన్నారు. మరి షర్మిల ఎక్కడుంది? కాంగ్రెస్ పార్టీలో ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంది. మొన్న కడప ఎంపీగా కూడా పోటీ చేసి లక్ష నలభై వేలకు పైగా ఓట్లు తెచ్చుకుంది. అవన్నీ కూడా ఫోర్ ట్వంటీ జగన్ గాడు ఓడిపోవాలని కోరుకున్నటువంటి ప్రజలు వేసినటువంటి, కడప ప్రజలు వేసినటువంటి ఓట్లు. అందుకే జగన్ గారి తుత్తర తీరిందనుకో, కడప ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలకు గాను ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది. పులివెందుల్లో ఈ పులకేశి గాడి మెజార్టీ ముప్పై వేలకు పైగా తగ్గింది. దానికి ఏం సమాధానం చెప్తాడు డెకాయిట్ గాడు? సరే, అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు వీడు మెల్లగా పులివెందుల చేరుకున్నాడు ఈ డెకాయిట్ గాడు. పులివెందుల్లో వీడి మీద దాడి చేయబోయారు వైసీపీ కార్యకర్తలు. ఎరా నీ వల్ల ఎరా ఈ పరిస్థితి వచ్చింది, నీ వల్ల అనేక కోట్ల రూపాయలు బిల్లులు రావాలరా డెకాయిట్గా అని చెప్పి ఆ నుంచి సైలెంట్గా బెంగళూరు ప్యాలెస్కి పోయాడు వీడు. అధికారంలో ఉన్న రోజు ఒక్కరోజు కూడా బెంగళూరు ప్యాలెస్కి పోలా. కానీ ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్మెంట్లు చేద్దామంటేనేమో అక్కడ ప్రభుత్వానికి తెలిసిపోద్దాము, అమరావతిలో చేస్తానంటేమో ఇటు తుత్తర తీరిపోద్దాము, ఒక్కరేమట షేపుగా బెంగళూరులో చేద్దాం అన్నట్టుగా అడిగి పోయినట్టుగా తెలుస్తుంది. అయితే అక్కడికి కొంతమంది అభిమానులు వెళ్ళి మరి డెకాయిట్గా కలవరా అంటే అక్కడ కూడా కలవలా. వీడి గురించి సైకో జగన్ అని అక్కడ వాళ్ళ కార్యకర్తలే మాట్లాడుకున్నారు, మనందరికీ తెలుసు. ఎందుకంటే వీడు ప్రజలను కలవడు, వీడు వీడు బారికేడ్లు లేనిది కలవడు, వీడికి సెక్యూరిటీ లేనిది కలవడు. ఈ దేశ చరిత్రలో ఎవరికి లేని విధంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ పెట్టుకున్నాడు నా కొడుకు. ప్రధానమంత్రికి కూడా ఉండదు ఆ సెక్యూరిటీ, ఆయన కూడా మూడు వందల నాలుగు వందలు ఉంటారు మహా అయితే విపరీతంగా ఉంటే. ముఖ్యమంత్రి అంటే నూట యాభై నుంచి రెండు వందల మధ్యలో ఉంటారు. కానీ నా కొడుకు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అధికారాన్ని దుర్వినియోగం చేసేది వీడు ఆల్రెడీ. ఆ విషయంలో కూడా వీడు జైలుకు పోతాడు రాబోయే రోజుల్లో, అది వేరే సబ్జెక్టు. అయితే వీడు ప్యాలెస్లో దాక్కొని బయటికి రావట్లా. అక్కడి నుంచి మంత్రాలు మొదలెట్టాడంట డికే శివకుమార్తో, మీకు ఏదన్నా ఒక్క రేవట నా అక్రమాస్తిలో ఒక్క రేవట మీకు ఇస్తాను, నన్ను వదిలేయండి, లేదంటే మా షర్మిలని పార్టీ నుంచి గెంటేయండి, నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తాను, ఎందుకంటే జాతీయ పార్టీ మద్దతు లేకపోతే నేను ఏ రోజున జైలుకు పోతా. ఎందుకంటే వీడు కుక్క బతుకు తెలుసు కదా, వీటిని లఫుడు బతికేంది. ఏ తప్పు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉంచగలిగాడు ఈ దౌర్భాగ్యుడు. మరి ఇప్పుడు వీడు అనేక తప్పులు చేశాడు, లిక్కర్ మాఫియా చేశాడు, గంజాయి మాఫియా చేశాడు, డ్రగ్స్ మాఫియా చేశాడు, భూ మాఫియా చేశాడు, ఎర్రచందనం మాఫియా చేశాడు. వీడు చేయనటువంటి మాఫియా లేదు కదా నా కొడుకు జగన్ గాడు. వాడిని రెస్పెక్ట్ అండి నా కొడుకు, ఎందుకంటే అక్రమంగా అరెస్ట్ చేశాడు, థర్డ్ డిగ్రీ ప్రయోగించాడు, కరెంట్ షాక్ పెట్టాడు, కొట్టించాడు, నాలుగున్నర సంవత్సరాలు వేధించాడు. మరి ఆ నా కొడుకు నేను ఎందుకు గౌరవిస్తాను లఫుడు గాడిని? వాడు ఒక పశువు కంటే హీనం లుచ్చాగాడు. సరే నా గౌరవం సంగతి తర్వాత మాట్లాడదాంలే కానీ వాడిని ఇప్పుడు వీడి పరిస్థితి ఏంటి, కాంగ్రెస్ పార్టీలోకి వస్తానని బేరాలు మొదలుపెట్టాడు. ఎందుకు బాబాయ్ చేసినటువంటి కేసు ఉంది, దాంట్లో అవినాష్ రెడ్డి లోపలికి పోతాడు. ఆ తర్వాత వీడు వీడి సత్యమణి భారతీ రెడ్డి గారు, ఎందుకంటే మనం మహిళలను గౌరవిస్తాం కాబట్టి ఆవిడ నేను తప్పుగా మాట్లాడాం, బట్ ఈ కేసులో నిందితురాలు రాజకీయంగా కాబట్టి మాట్లాడతాం, వాళ్ళిద్దరు జైలుకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అది కాకుండా ఈ అక్రమ కేసులు ఉన్నాయి, పదకొండు సిబిఐ ఛార్జ్షీట్లు, ఎనిమిది ఈడీ ఛార్జ్షీట్లు, ఈ డిక్కీ కింద ఓవరాల్గా ముప్పై రెండు కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫోర్ ట్వంటీ గాడి మీద. కాబట్టి ఈడు ఏ క్షణమైనా జైలుకు పోవచ్చు. దీన్ని తప్పించుకోవాలన్నా పోయిన పార్టీ సస్టైన్ అవ్వాలన్నా ఈడు వల్ల కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే ఓల్డ్ సిస్టమ్ ఆ పార్టీ దేశం మొత్తంలో ఉన్నటువంటి ఆ పార్టీ మద్దతు లభిస్తుంది. కాబట్టి ఈ దౌర్భాగ్యుడు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మధ్యలో స్పీకర్ ఎన్నికల్లో వీడికి సిగ్గు లేకుండా వీడు విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి కూటమైనటువంటి భారతీయ జనతా పార్టీ కూటమి స్పీకర్ అభ్యర్థికి వీడు నాలుగు ఎంపీలు బొకడాగాడు చేసిన చెప్పిన వాళ్ళే గెలుస్తారు. అయినా వీడు వాళ్ళకి మద్దతు ఇచ్చారు అన్కండిషనల్గా. ఇది వీడు కుక్క బతుకు, వీడు దౌర్భాగ్య బతుకు. అయితే ఇప్పుడు వైఎస్ షర్మిల గారు ఉటాహుటిన హైదరాబాద్లో ఉన్నటువంటి ఆవిడ బెంగళూరు చేరుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకు? వరే డెకాయిట్, ఈరోజు నీ చేతిలో అధికారం లేదు, నీ ఆస్తులన్నీ ఉన్నటువంటి తెలంగాణ, కర్ణాటక, నేనున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇటు డీకే శివకుమార్తో అటు రేవంత్ రెడ్డితో నాకు సత్సంబంధాలే ఉన్నాయి, కాబట్టి డిక్కీ మూసుకొని నువ్వు ఆస్తులు ఇస్తావా లేదంటే నేను తరిమి కొట్టమంటావా అన్నట్టుగా సంకేతాలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫోర్ ట్వంటీ గారికి పంపించినట్టుగా తెలుస్తూ ఉంది. సొంత చెల్లిని తల్లిని పార్టీ నుంచి తోసేసి చెల్లిని మోసం చేసినటువంటి నికృష్టుడికి ఇవాళ బ్యాడ్ టైం నడుస్తోంది. ఇక గుడ్ టైం వాడి జీవితంలో రాదు, ఎందుకంటే వాడు చేసినటువంటి అరాచకాలు అటువంటి, ఈ రాష్ట్రంలో చేసినటువంటి విధ్వంసం అటువంటిది. కాబట్టి సొంత చెల్లి చేతిలోనే చెప్పు దెబ్బలు తింటున్నాడు ఫోర్ ట్వంటీ జగన్ గాడు.